అగ్ని వీక్షకులకి స్వాగతం. మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర modi గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ప్రముఖ శైవక్షేత్రం srisailam సందర్శించారు. srisailamలోని ప్రముఖ చూడదగ్గ ప్రదేశాల్లో శ్రీ shivaji spoorthi kendram ఒకటి. శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న rss ఆ ప్రకల్పమైన shivaji spoorthi kendraన్ని భారత ప్రధానమంత్రి సందర్శించడం, ఈ దర్బార్ హాల్లో ఏర్పాటు చేసిన ఛత్రపతి shivaji సంబంధించిన జీవితాలకు సంబంధించిన ఘటనలను shivaji spoorthi kendram సంఘటనా కార్యదర్శి శ్రీ సోమయాజుల నాగేశ్వరరావు గారు వివరించడం కూడా జరిగింది. అసలు అక్కడ ఆయన ఏం వివరించారు, వాటిని ఆయన ఆసక్తిగా విన్నారా లేదా తెలుసుకుందాం. నమస్కారం అండి నాగేశ్వరరావు గారు.
నమస్తే అండి.
modi గారు srisailam రావడము, shivaji spoorthi kendram రావడం, మొదట అసలు దీనిపైన మీకు ఒక ఫీలింగ్ ఏంటి, అభిప్రాయం ఏంటి?
srisailam అనేది భక్తి జ్ఞాన కర్మ క్షేత్రము అనేది shivaji వలన తెలుస్తుంది. ఎందుకంటే భక్తి జ్ఞానాలకి మామూలుగా ఎక్కువ దేవుడి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ shivaji మహారాజు దక్షిణ దిగ్విజయ యాత్రకు బయలుదేరినప్పుడు ఒక హిందూ రాష్ట్రాన్ని, హిందూ రాజ్య పాలన, హిందూ రాజ్యం రావాలని ఒక క్రియాయోగంలో ఉన్నాడు ఆయన. అంటే ఒక పనిని సాధించాలి. భక్తి జ్ఞానాలంటే వ్యక్తిగతమే అవుతున్నాయి, కానీ కర్మ అంటే ఏదైనా ఒకటి సాధించాలి. భక్తి జ్ఞాన కర్మలకి మూడు కేంద్రం అనేది shivaji రాక వలన srisailam అనేటువంటి పుణ్యక్షేత్రం మనకి తెలియజేస్తుంది. ఆ పుణ్యక్షేత్రంలో ఈ విషయం ఉందని shivajiకి తెలిసింది కాబట్టే భక్తి జ్ఞాన కర్మక్షేత్రం అని చెప్పి ఆయన వచ్చాడు. అది ఆయన వల్ల మనకి తెలిసింది, మనకంటే ముందర ఆయనకి తెలిసింది. కాబట్టి ఆ విధంగా modi గారు గుజరాత్లో జన్మించారు. మనకు శ్లోకం ఉంది, జ్యోతిర్లింగాల స్తోత్రం, సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం అని. ఆయన ఇప్పుడు చిన్నప్పటి నుంచి చాలాసార్లు చదువుకుని ఉంటారు. సోమనాథుడి దగ్గర ఉన్న పెరిగారు ఆయన, కానీ మల్లికార్జున స్వామి దర్శనం ఇంతవరకు చేసుకోలేదు. ఎప్పటి నుంచో బహుశా జీవితంతో ఉత్సాహం ఉండి ఉంటుంది, అది ఇప్పటికి ఆయన తీరింది. మీరు అడిగారు ఇప్పుడు modi గారు srisailam రావడానికి shivaji spoorthi kendram ఆయనకి సంబంధం ఏంటని. ఇక్కడ వినండి పాయింట్. ఆయనకి సుమారుగా కనీసం 40 సంవత్సరాల నుంచే ఉత్సుకత ఉండి ఉంటుంది. రెండో పదం ఇది కాబట్టి సౌరాష్ట్ర సోమనాథ తర్వాత శ్రీశైలం మల్లికార్జున. మరి ఇంతకాలం ఎందుకు పట్టింది, ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారంటే నేనేం చెప్తా అంటే, నేను నా విషయం నేను గొప్ప చెప్పుకుంటాను. ఇప్పుడు ఎందుకు వచ్చారంటే shivaji spoorthi kendram shivaji మహారాజ్ 77లో వచ్చాడు, 1677.
ఓకే,
దాని యొక్క స్మారకమేమో మేము నిర్మాణం అంతా మొదలుపెట్టింది, శంకుస్థాపన అంతా చేసి మొదలుపెట్టింది 1983లో, 1677లో వస్తే 1983లో పెట్టాం.
83లో.
కాబట్టి ఎంత 320 సంవత్సరాల తర్వాత మొదలుపెట్టాము.
అది పార్టీకి ఒక దశకు వచ్చింది. ఆ స్ఫూర్తి కేంద్రాన్ని చూస్తే నిజంగా ఇన్స్పిరేషన్ ఎవరికైనా కలుగుతుంది.
ఓకే.
ఎంతటి వాళ్ళకి ఎంత shivaji చరిత్ర చదివినా ఇది చూస్తే చదివే వాడికి ఎంతో స్ఫూర్తి కలుగుతుంది, ఇన్స్పిరేషన్ వేరు ఉంటుంది, ఇన్స్పైర్ చేస్తుంది.
ఆ ఫీలింగే వేరు ఉంటుంది.
చరిత్ర చదవని వాడికి చదివిన వాడికి ఇద్దరిని ఇన్స్పైర్ చేస్తుంది. ఇది ఒక స్టేజ్కి వచ్చింది. ఏదైనా సరే పరిపూర్ణత అనేది ఎప్పుడు పెరుగుతూ ఉండేది కానీ తరిగేది కాదు, పెరుగుతూ ఉంటుంది. కాబట్టి srisailam ఏం చేసింది? భక్తి జ్ఞాన కర్మలో కర్మక్షేత్రమైనటువంటి shivaji యొక్క వ్యవహారం అనేది ప్రస్ఫుటంగా ప్రపంచానికి తెలియజేసేటంత స్థితి ఇక్కడ ఉన్నది.
ఇక్కడ ఉంది.
ఇది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాతే రప్పించింది modi గారిని ఇక్కడికి.
సో ఆ రకంగా లింక్ ఏర్పడింది.
ఆ విధంగా shivaji spoorthi కేంద్రానికి modi గారికి లింక్ ఏర్పడింది.
ఇప్పుడు మీరు అక్కడ అన్ని పటాలు వాల్ చూపిస్తూ వివరించారు. వాటిలో ఒక విషయంలో ఆసక్తికరంగా ఆయన చూసినట్టు అనిపించింది. అసలు ఇక్కడ ఏం చెప్పారు, ఏ విషయం అక్కడ అది?
shivaji కథ modi గారి సంఘ స్వయంసేవకు కాబట్టి ఆయన పూర్తిగా తెలుసు, నేను చెప్పక్కర్లేదు, చాలా స్పీడ్గా నడుస్తూ వెళ్ళారు. అయితే shivaji నావికా దళాన్ని ప్రారంభించాడు అనే విషయం ఒకటి చెప్పాల్సి వచ్చింది.
ఓకే.
అది ఒక్కటే మొత్తం 23 ప్యానల్స్లో కొత్త విషయం ప్రపంచంలో అందరికీ కూడా. అది ఆయనకి తెలిసి ఉంటుంది అని అనుకున్నాను. తెలుసు, ఆయనకి తెలియక కాదు, ప్రస్ఫుటం అవటం వేరు. కాబట్టి నేను అక్కడ చెప్పాను, 1658 నుంచి 79 వరకు, 54 నుంచి 79 వరకు 25 years నావికాదళం మీద shivaji ప్రత్యేకంగా కృషి చేశాడు.
ఓకే.
అయితే shivaji French వాళ్ళని కలిసింది మొట్టమొదటిసారిగా ఎప్పుడే అంటే 1663లో కలిశాడు ఫ్రెంచ్ వాళ్ళని అనే ఒక మనిషిని. ఏ సందర్భంలో కలిశాడంటే రాజా జయసింహుడు ఔరంగజేబు తరఫున వచ్చి శివాజీతో మంతనాలు జరుపుతున్నప్పుడు అప్పుడు ఆయనతో ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసి ఎలా ఉంది ఫ్రెంచ్ వాళ్ళ దేశం వ్యాపారం అని డిస్కస్ చేశారు. 1663 అది. అంతకుముందే అసలు ఫ్రెంచ్ వాళ్ళ వ్యవహారాలని శివాజీకి అతని గుప్తచరుల ద్వారా తెలుసు. తెలిసిన తర్వాత మనం కూడా నావికా దళాన్ని ప్రారంభించకపోతే ప్రపంచంలో వెనకబడిపోతాము. shivaji అప్పటికి మన దేశానికి మహారాజా, విదేశానికి ఒక్క దేశానికన్నా వెళ్ళాడా, చూశాడా, ఆ మ్యాప్లో ఎక్కడుందో చూశాడు. ఇలా ఇవాళ నాటి ఉన్న మ్యాప్లో ఆ రోజులు ఉన్నాయా? లేవు.
అంటే భారతదేశ చరిత్రలో shivaji యుద్ధాల కన్నా ముందు ఎక్కడ నావికాదళం లేదు.
ఎక్కడ మన దేశంలో అసలు వెస్ట్ కోస్ట్లో అయితే అస్సలు లేదు.
ఓకే.
వ్యాపారం ఉంది, అవి చిన్న చిన్న వ్యాపారస్తులు, ముత్యాల వ్యాపారాలు, తర్వాత లవంగాల వ్యాపారం, యాలకుల వ్యాపారం, వీళ్ళే. ఒక రాజు అంటూ వెళ్ళింది srisailam లో. మన చుట్టూ మన దేశంలో రాజుల దగ్గరికి వెళ్ళారు కాబట్టి ఆఫ్రికా కానీ ఫ్రెంచ్కి కానీ వీళ్ళు వ్యాపారం చేయడానికి కానీ యుద్ధం చేయడానికి కానీ లేవు. ఒక్క యుద్ధ నౌక కూడా మనకి లేదు విదేశాలతో చేయటానికి. ఒక్కటంటే ఒక్క యుద్ధ నౌక వెస్ట్ కోస్ట్లో లేదు. ఈస్ట్ కోస్ట్లో రాజేంద్ర చోళుడు ఉంది,
చోళులకు ఉండేది.
వెస్ట్ కోస్ట్లో లేదు.
మరి ఈస్ట్ కోస్ట్ కథలు తెలిసి shivaji మొదలుపెట్టాడా? అవకాశం ఏం లేదు, అంత చరిత్ర చదవడానికి అవకాశం లేదు. ఎవరైనా చెప్పారా? అవకాశం లేదు. ఇది ఓన్ బ్రెయిన్ చైల్డ్, అది shivaji మహారాజు ఓన్ బ్రెయిన్ చైల్డ్. నావికాదళం మనం ప్రారంభించాల్సిందే అని 1654లో వచ్చింది. అది పుట్టింది ఎప్పుడు? 30లో.
20 ఏళ్ళకే
54, 24 ఏట ఆయనకి నావికాదళం పెట్టాలి అని వచ్చింది.
ఆలోచన వచ్చింది.
ఎంత డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర పెట్టడానికి, ఏముంది కనుక
అప్పుడు మొత్తం ఎన్ని నౌకలు తయారు చేశారండి ముందండి చరిత్రలో?
500 నౌకలు తయారు చేశారండి 25 సంవత్సరాలు. 500 నౌకలు అన్నీ కలిపి కమర్షియల్ అండ్ వార్ఫేర్ సంబంధించింది.
యుద్ధ నౌకలు. ఓకే,
కాబట్టి నేనేం చెప్పానంటే, చెప్తూ ఇదంతా చెప్పక్కర్లేదు ఆయనకి. ఆ దళానికి మాణిక్ భాండారి అనేవాడికి 25 సంవత్సరాలు అతనేనండి చీఫ్, మారలేదు, ఒకే మనిషి ఉన్నాడండి, పెట్టాడు.
ఒక్కళ్ళనే పెట్టారు బాండారి.
ఒక చోటగా తయారు చేసింది నావిక షిప్స్ని చాలా చోట్ల తయారు చేయించాడు. అంటే ఎంతమందికి ఆ కళా నైపుణ్యం వచ్చేట్టు చేశాడు.
ఓకే,
ఒకే చోట ఉంటే స్పాయిల్ అయిపోతే ఇంకా మొత్తం లేదు కదా. దానికి సెంటర్స్ డెవలప్ చేశాడండి. అసలు ఏం ఆలోచన 25 ఏళ్ళకు ఒక మనిషికి. మేము ఈ ప్యానల్స్ ఫిక్స్ చేసాము, ఎప్పుడో మీకు గుర్తు చేస్తాను, మీరు సంతోషిస్తారు. 2 September 2022లో modi గారు మీరు ఐఎన్ఎస్ విక్రాంత్ ఎయిర్ క్రాఫ్ట్ నేవల్ సంబంధించింది మీరు ఇనాగ్రేట్ చేశారండి.
ప్రారంభించారు.
దాన్ని చేసినప్పుడు అప్పటి వరకు మన నేవల్ ఫ్లీట్కి అంతటికి కూడా యూనియన్ జాక్, ఇంగ్లీష్ వాడి జాతీయ జెండా ఉండే మనకు గుర్తుగా ఉండేదండి.
ఇంగ్లీష్ వాళ్ళదే ఉండేది.
ఆప్ ఇతనా రెవల్యూషన్ కియా హై, ఎంత విప్లవం మీరు తీసుకొచ్చారంటే యూనియన్ జాక్ను తీసేసి shivaji రాజముద్రను పెట్టారు మీరు ఆ రోజున.
అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంగ్లాండ్ వాళ్ళ పతాకం తీసేయలేదు, ఆలోచన కూడా రాలేదు ఎవరికి.
తీయాలని కోరిక లేదు, ఆలోచన ఎవరికి లేదు, మీకు ఒక్కరికి వచ్చింది. కాబట్టి మీరు తీసేసి shivaji రాజముద్రను పెట్టారు. మేము దానికి ముందు రోజే ఇవన్నీ ఫిక్స్ చేసామండి. జస్ట్ సెప్టెంబర్ 1 ఫిక్స్ చేసాం ఇవన్నీ, మొత్తం ఫస్ట్ ఫిక్స్ చేసాం.
ఆ ఫ్రేమ్ ఇక్కడ బిగించింది సెప్టెంబర్ 1.
అప్పుడు మేము అనుకున్నాం, పరమ పూజనీయ గురూజీ గోల్వాల్కర్ ఎప్పటికైనా shivaji మహారాజే మన భారతదేశం యొక్క నావికాదళ పితామహ అనేది రావాలి అని అన్నారు. కానీ నెక్స్ట్ డే మీరు shivaji రాజముద్ర పెట్టారు. కాబట్టి గురూజీ, shivaji, మోడీజీ మూడు ఒకటేనండి అన్నారు. అంటే నవ్వారండి,
ఓ, సంభాషణ విన్నారు, బాగా
బాగా అన్నారు. అప్పుడే పైకి చూశారు. కాబట్టి ఇది చాలా విచిత్రం. కాబట్టి కర్మ భక్తి జ్ఞాన కర్మయోగమైన shivaji పుణ్యక్షేత్రంలో నేవల్ ఫ్లీట్ గురించి డిస్కస్ చేసుకున్నాం మేము. అంతకంటే విషయం చాలా సంతోషంగా ఉంది.
సాటిస్ఫై అయ్యారు, అంత బాగానే. చివరిలో మనకి కమిటీకి సలహా ఏదో ఇచ్చినట్టుంది, మీరు కూడా ఆసక్తికి విన్నారు, ఏంటది?
కమిటీతో గ్రూప్ ఫోటో అయింది. ఆ గ్రూప్ ఫోటో అంతా అందరూ నుంచునే ఉన్నాము. మధ్యలో modi గారు ఉన్నారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మా అధ్యక్షుడు టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పి సుబ్బారెడ్డి గారు, మేమంతా ఉన్నాము. మేమందరం కూడా 22 మంది ఉన్నాము.
అయితే ఇందులో ఒక ఆయన ప్రత్యేకంగా ఆయనకి రెండు మోకాళ్ళకి లెగ్మెంట్స్ దెబ్బతిన్న లాతూరు నుంచి ఒక ఆయన చాలా కష్టపడి వచ్చారు. డ్రైవర్ దొరకకపోతే ఆ లాతూరు లెగ్మెంట్స్ దెబ్బతిన్న ఆయన స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు modi గారితో ఫోటో దిగాలని. కాబట్టి ఆ విధంగా గ్రూప్ ఫోటో కమిటీతో అయింది. అంతా అయిపోయిన తర్వాత modi గారు అంత పెద్ద అంతర్జాతీయమైనటువంటి ప్రాముఖ్యం ఉన్న మనిషి, కేవలం మన దేశ ప్రధానమంత్రి మాత్రమే కాదు, అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న మనిషి వెంటనే వెళ్ళిపోవచ్చు, అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూడక్కర్లేదు. కానీ మేము పైన నుంచి ఉన్నాం, ఆయన కింద నుంచి వెనక్కి తిరిగి మా వైపు చూసి దీన్ని డిజిటలైజ్ చేయండి, నీ చేతులు రెండు చేతులు దీన్ని డిజిటలైజ్ చేయండి అన్నారు. అంటే ఆయన ఎంత సంతోషించి ఇంకా ఇది ఒక్కటి చేస్తే అన్నీ పూర్తయిపోతాయి, మమేకమైపోయి మన ఏదో ఆయన కోరుతున్నట్టుగా ఉంది, ఆయన సలహా ఇస్తున్నట్లేదు, దీన్ని డిజిటలైజ్ చేయండి.
మమేకమైనట్టు అనిపించింది. సో modi గారి డ్రీమ్ ఎప్పటికీ అచీవ్ అవుతారు.
అది డిజిటలైజ్ అయితే దానికి డ్రీమ్ ఆయన యొక్క కళ, shivaji spoorthi kendram నుంచి ఆయన కలగంటున్నాడు, కమిటీ వాళ్ళు కాదు, ఆయన కలగంటున్నాడు. అది అందరికీ ఇవాళ గుండె తరుక్కుపోయేట్టుగా మాకు అప్పీలింగ్గా ఉంది. అగ్ని వారికి తెలియజేస్తున్నాను.
Thank you అండి.